ఇండియన్ రైల్వే క్యాటరింగ్ అండ్ టూరిజం కార్పొరేషన్ కేవలం మాట్లాడటం ద్వారా రైలు టికెట్లను బుక్ చేసుకునే సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. వాస్తవానికి భారతీయ రైల్వేలు ఆస్క్ దిశ టూ పాయింట్ జీరో పేరుతో ఏఐ చాట్బాట్ను ప్రారంభించింది. దాని సహాయంతో మీరు మాట్లాడటం ద్వారా మీ టికెట్ను బుక్ చేసుకోవచ్చు. అలాగే టికెట్లను అవసరమైతే రద్దు కూడా చేయొచ్చు. ఆస్క్ దిశ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్, ఎన్ఎల్‌పీ ఆధారంగా రూపొందించిన వర్చువల్ అసిస్టెంట్ చాట్బాట్. ఇది ప్రయాణికులు రైలు టికెట్లను బుక్ చేసుకోవడానికి, అలాగే రద్దు చేసుకోవటానికి, బోర్డింగ్ స్టేషన్లను మార్చడానికి, రిఫండ్ను తనిఖీ చేయడానికి, పీఎన్ఆర్ స్థితిని తనిఖీ చేయడానికి, ఆఫర్లను అందించడానికి, సమాధానమివ్వడానికి అనుమతిస్తుంది. ఐఆర్సిటిసి ఆస్క్ దిశ సాయంతో తొలిసారిగా రైల్ ఈ టికెట్ బుకింగ్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. దీని ద్వారా రైలు టికెట్లను బుక్ చేసుకోవచ్చు. అలాగే పీఎన్ఆర్ స్థితిని తనిఖీ చేయొచ్చు, టికెట్లను రద్దు చేయొచ్చు, వాపసు పొందొచ్చు, ముఖ్యంగా బోర్డింగ్ స్టేషన్ని మార్చవచ్చు, బుకింగ్ హిస్టరీని చెక్ చేసుకోవచ్చు, ఈ టికెట్లను చూడవచ్చు. ఆస్క్ దిశ ఐఆర్సిటిసి యాప్ వెబ్సైట్లో ఈ చాట్ బాట్ని ఉపయోగించవచ్చు. ఐఆర్సిటిసి వెబ్సైట్ను తెరిచినప్పుడు మీకు కుడివైపున ఒక చిహ్నం కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయడం ద్వారా మీరు సులభంగా టికెట్లను బుక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా తత్కాల్ టికెట్లను బుక్ చేసుకోవటానికి కూడా ఈ ఫీచర్ని ఉపయోగించవచ్చు. దీనిని మాస్టర్ లిస్ట్ ఫీచర్ అని పిలుస్తారు. ఈ ఫీచర్ సహాయంతో ప్రయాణికుల వివరాలు ముందుగానే సేవ్ అవుతాయి. దీని తర్వాత బుకింగ్ చేసేటప్పుడు మీరు ప్రయాణికుల వివరాల్ని పూరించడానికి సమయాన్ని వెచ్చించాల్సిన అవసరం ఉండదు. వీలైనంత త్వరగా చెల్లింపు చేసి టికెట్ బుకింగ్ చేయవచ్చు. ఆస్క్ దిశ ద్వారా తత్కాల్ బుకింగ్ ప్రక్రియ చాలా సులభం అవుతుంది.